ప్రజలకు మేము ఇచ్చిన హామీని అమలు చేయాలని అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, ఒత్తిడి తీసుకొస్తున్నాం కదా. మీరు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ అంటే మీరంటే ప్రభుత్వానికి ఎలా మీరు పంపుతారు కాబట్టి ఈ రిప్రజెంటేషన్ ప్రజల తరపున ఇస్తున్నారన్న భావన ఇప్పటికైనా కలిగి ఈ సంవత్సర కాలంగా మీరు ఎంత దోచేశారు. ఇసుక ఫ్రీ అన్నారు, ఎక్కడన్నా ఇసుక ఫ్రీగా దొరుకుతుందా? 99 రూపాయలకి మద్యం అన్నారు. ఇవాళ మద్యం అమ్మ ఏరులై పారుతుందమ్మా, రోడ్ల మీద తాగి దొల్లేస్తారమ్మా, తాగేసి కొట్టేసుకుంటారమ్మా, హత్యలు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, రుబాబులు చేస్తారు. ఇవన్నీ తాడేపల్లిగూడెంలో బాగా ప్రసిద్ధి చెందింది. ప్రభుత్వాన్ని పంపించాలి.
2024కి ముందు అంటే వాళ్ళకి సరిగ్గా 2024 జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వెలువడి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళు రకంగా వంచారు, ఏ రకంగా మోసం చేశారు, ఏ రకంగా వెన్నుపోటు పొడిచారో, ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో సంవత్సర కాలంగా చూస్తూనే ఉన్నాం. ఒక ప్రతిపక్షంగా మనం వచ్చిన దగ్గర నుంచి ఏదో అధికారం కోసం ఆరాటపడినట్టుగా మనం వీళ్ళు చేస్తున్న తప్పుల్ని మనం అన్నీ కూడా లెక్క పెడతానే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అయినా వాళ్ళ దుర్మార్గం ఎక్కడ ఆగే పరిస్థితి లేకుండా విడి పరిపాలన అంటే విశృంఖలమైన అరాచకం, రెడ్ బుక్ పరిపాలన, దౌర్జన్యాలు, మర్డర్లు. ఒక తాడేపల్లిగూడెంలో 12 మర్డర్లు జరిగినాయి అంటే ఇక్కడున్న ప్రజాప్రతినిధి సిగ్గుపడవలసిన పరిస్థితి.